అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మరొక రెండు రోజుల్లో మహిళల ఖాతాల్లోకి ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు సంబంధించి మనకు వీరికే డబ్బులు వేస్తాము, అలాగే వీరికి డబ్బులు అయితే జమ కాదు, కాబట్టి మనకు మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి, మీకు కూడా డబ్బులు అయితే జమ అవుతుందని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. పింఛన్లు తీసుకుంటూ ఉన్నా కూడా వారికి డబ్బులు అయితే వేస్తూ వచ్చింది. ఈసారి అయితే మనకు ఎవరైతే వైఎస్ఆర్ సామాజిక పెన్షన్ల కింద పెన్షన్ తీసుకుంటున్నారో వితంతువులు, ఒంటరి మహిళలకైతే మనకు ఈ ysr cheyutha నాలుగో విడత డబ్బులు అయితే జమ కాదని అధికారులు అయితే చెబుతూ ఉన్నారండి. ఇక గతంలో ఎలా ఉన్నా కూడా డబ్బులు అయితే ఇచ్చేవారు, ఇప్పుడైతే వీరికి డబ్బులు అయితే తొలగిస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే గతంలో వైఎస్ఆర్ పింఛన్ తీసుకుంటున్న వారికి డబ్బులు అయితే వచ్చిందో వారికి ఈసారి అయితే డబ్బులు రాదు. అలాగే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ ysr cheyutha నాలుగో విడత అంటే ఎన్పిసిఐ లింక్ అనమాట, నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. మహిళలు ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరొక రెండు రోజుల్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో అయితే ఈ ysr cheyutha నాలుగో విడత నిధులైతే విడుదల చేయబోతున్నారు.